உக்க నాకు రండి ఫ్రీగా తీసుకోవచ్చు తెలంగాణ ఇవాళ స్వామివారి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మరి ఇక్కడ ఆతిరాంబాబా గారి మఠాన్ని దర్శించడానికి స్వామివారి దర్శనం చేసుకొని అదేవిధంగా ఇరవై ఐదో తారీఖు నుండి మేము ఒక పెద్ద కార్యక్రమాన్ని సంకల్పం చేసుకున్నాం తెలంగాణలో ఆ కార్యక్రమాన్ని స్వామివారికి విన్నవించుకోవడానికి కూడా ఇక్కడికి రావడం జరిగింది స్వామివారి స్వామివారి వల్ల నాలుగు నెలలపాటు సాగనున్నటువంటి జాగృతి జనం బాట అనే కార్యక్రమం సక్సెస్ అవుతుందని అవ్వాలని చెప్పి ప్రజలతో మమ్మికమయ్యేటటువంటి ఉద్దేశంతో వచ్చాము స్వామివారి ఆశీర్వాదం ఉండాలనుకుంటున్నాము ఎప్పుడైనా కూడా తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాలు కూడా సుభిక్షంగా ఉండాలి బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాం ఇప్పుడు కూడా నేర్చుకుంటున్నాం థ్యాంక్ యూ జై జై తెలంగాణ